భద్రాద్రి రాముడి ఒక ప్రసిద్ధి అందరికి తెలిసిందే. దక్షిణ అయోధ్యగా పేరు వేసినటువంటి ఒక భద్రాద్రికి గతంలో కిషన్ రెడ్డి గారు కల్చరల్ మినిస్టర్ ఉన్నప్పుడు 98 కోట్లు ఒక గుడిని అభివృద్ధి చేయడానికి వారు ఇచ్చారు.
బ్రహ్మా విద్యదేవమాయ
దాంట్లో 48 కోట్లు ఇప్పటికే రిలీజ్ అయినాయి. డిపిఆర్ వచ్చిన తర్వాత మిగతావి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ రామనవమి సందర్భంగా కానీ ఇంకేదైనా సందర్భంగా కానీ వారు మన ఒక దేవాలయాల్ని వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఎప్పుడు కూడా గౌరవించలేదు. ఇక్కడ కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ తెలుస్తున్నటువంటి యొక్క సాంప్రదాయ పద్ధతులు కూడా చాలాసార్లు విభిన్నంగా వారు ప్రవర్తించారు. మేము దీన్ని తీవ్రంగా దాన్ని ఖండిస్తా ఉన్నాం. ఈ రెండు ప్రభుత్వాలు కూడా రాముడి యొక్క దేవాలయాన్ని వారి కేంద్ర ప్రభుత్వం ఈ చేస్తున్నటువంటి ఒక దీన్ని వాళ్ళు అప్రిషియేట్ చేస్తాం. వాళ్ళు కూడా ఇక్కడ డెవలప్ చేస్తున్న అవసరం అని చెప్పి మేము కోరుతూ, మరి ఈ మధ్య కాలంలో హిందూ దేవాలయాలపైన, హిందూ సంస్థలపైన చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఒక హైదరాబాద్లో ముత్యాలమ్మ గుడి కానివ్వండి, అదేవిధంగా మా పెద్దమ్మ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం మొన్న రీసెంట్గా జరిగిన పెద్దమ్మ గుడి దగ్గర కూడా జరిగినటువంటి ఒక మనము అన్యాయాన్ని చూసాం. మనం ప్రభుత్వం కేవలము ఓట్ బ్యాంక్ పాలసీ కోసం హిందూ దేవాలయాల పైన, హిందూ సంస్థల పైన దాడులు జరిగితే దాని మీద మాట్లాడేటువంటి ధైర్యం కూడా చేయట్లేదు. ఇది మంచి పద్ధతి కాదు. రెండో విషయం వచ్చారు, ఖమ్మంలో ఉన్నటువంటి ఒక టీటీడీ భూములు ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా అన్ని మతస్థులకు ఇచ్చేసి దాంట్లో మార్కెట్ యార్డ్ నిర్మాణం చేయడం ఇవన్నీ కూడా చేశారు. అవన్నీ ఈరోజు దేవాలయాల భూములు ఇతర మతస్థులకు ఇవ్వడం కానీ, ఇతర ఒక వాణిజ్య కార్యక్రమం చేయడం కానీ ఇది కూడా మేము ఖండిస్తా ఉన్నాం.
పద్యం పరం పురుషం కృష్ణవిశ్వరం ఊర్ధ్వమేవం విరూపాక్షం విశ్వరూపాయ వై నమః.
ఇటువంటి జరిగితే వెంటనే ప్రభుత్వం కూడా దాన్ని చర్య తీసుకొని మళ్ళీ దేవాలయ భూములు దేవాలయానికి ఇచ్చేటట్టు ప్రయత్నం చేయాలని కోరుతాం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ.